హనుమకొండ జిల్లాలోని అమరావతి నగర్ మరోసారి నీట మునిగింది. ఈసారి వరదలు రాలేదన్న సంతోషం ఆ ప్రజలకి లేకుండా మోంతా తుఫాన్ చేసింది. భారీ వర్షాలకు వివేక్ నగర్, అమరావతి నగర్, వికాస్ నగర్, పోచమ్మకుంట, హనుమాన్ నగర్ పూర్తిగా నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొన్ని చోట్ల సాయం అందక ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్నారు. మోంతా తుఫాన్ వరద ముంపుపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
తుఫాన్ వరంగల్ని పూర్తిగా ముంచెత్తిన పరిస్థితి. 16 గంటల పాటు ఏకధాటిగా కురిసిన వర్షానికి హన్మకొండ, వరంగల్, కాజీపేట త్రినగరి పరిధిలో పలు కాలనీలు మొత్తం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. ఈ సంవత్సరం మాకు వరదలు రాలేదని చెప్పేసి ఆనందపడుతున్న ప్రజలకు మోంతా మాత్రం ఒక దుఃఖాన్ని మిగిల్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం హన్మకొండ 100 ఫీట్స్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ కూడా ఒకసారి వరదల విజువల్స్ చూస్తే ఎక్స్క్లూజివ్ గా ఇక్కడ రోడ్డు పైన మొత్తం వరద నీరు ప్రయాణిస్తున్న పరిస్థితి. దాదాపు ఒక 2 కిలోమీటర్ల మేర ఈ వరద సంభవిస్తుంది. దీంట్లో వరద నీటిలో కొన్ని ఇల్లులు కూడా చిక్కుకున్న పరిస్థితి. సాయం కోసం కొంతమంది ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ సిచ్యువేషన్. దీన్ని ముందస్తుగా అంచనా వేయాల్సిన అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మోంతాను చాలా తక్కువగా అంచనా వేశారని చెప్పేసి విమర్శలు కూడా వస్తున్నాయి. ఒకవైపు 16 గంటల పాటు ఎన్నడూ లేని విధంగా భారీ వర్షం సంభవించడం, దానికి సంబంధించి వరదలు కూడా ముంచెత్తడం, ఏకంగా దాదాపు ఉమ్మడి కేవలం త్రినగరి పరిధిలో దాదాపు 80 కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయంటే ఇక్కడ వరద ఉధృతి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏకంగా గత రాత్రి వచ్చిన వరదలకు, అకస్మాత్తుగా వచ్చిన వరదలకు రాత్రి గాఢ నిద్రలో ఉన్న తేరుకోకముందే వాళ్ళు వరదలు చిక్కుకున్నారనే విషయం తేరుకోకముందే, కనీసం సాయం కోసం అడుగుతున్న విషయం తెలుసుకోకముందే ఇవన్నీ వరదలు సంబంధించిన పట్ల కూడా చాలా మంది చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఉన్నారు బాధితులు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది? మీరు ఎక్కడ ఉంటారు?
మా తులసి అక్కడ బిర్యానీ.
ఏందమ్మా మీ వరదలు ఏంది ఊహించిల్లా?
అస్సలు అనుకోలే గింతగానం వరదలు వస్తాయని. ఒక్కొక్కసారి వారం రోజుల వాన పడ్డా సుతా గింతగానం ఎప్పుడు కాలేదు. ఒక్కరోజే కదా గింతగానం రాదు అనుకున్నాం. కింద అండర్ బ్రిడ్జ్ ఉంది కానీ ఆడ గేట్లు తీయలేదట వాళ్ళు.
ఈ అండర్ బ్రిడ్జ్ పెట్టింది, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టింది వరదలు రాకుండా చేసింది అమ్మ, మళ్ళీ వరదలు వస్తున్నాయి కదా.
ఇక తీయలేదట, గేట్లు లేపలేదట. గేట్ల కాడ చెత్తిరికిందని అంటారు, మరి ఇక ఏమో తెలియదు ఇక.
మరికొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏం జరిగింది అసలు ఈ వరద ముంపు ఏం జరిగింది? మీరు ఎక్కడ ఉంటారు అసలు?
మీ ఇక్కడ వెనకాల ఉంటామన్న. మొత్తం ఫుల్ 3 గంటల నుంచి స్టార్ట్ అయింది వరద. సడన్ గా మేము అనుకోలే ఇది అండర్ గ్రౌండ్ కట్టిండ్రు, కానీ ఇళ్ళ కింద వాటర్ పోతుంది అనుకుంటే పైకి మొత్తం పైకి వచ్చి అంతా ప్రళయం అయిపోతుంది.
మాది అక్కడ బిర్యానీ.
అది ఇక మాది ఇక్కడ షాపు, మాది బిర్యానీ డబ్బా మునిగిపోయింది మొత్తం ఆడ.
ఏకంగా ఈ వరదలకు పలు వ్యాపారస్తులు కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులు కూడా ఇళ్లలోకి చేరిన వరద నీటికి సంబంధించి వరద అంచనా వేసి నష్టం అంచనా కూడా వేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎక్కడ ఉంటారండి?
మాది ఇక్కడ ఇది
ఎట్లుంది పరిస్థితి? ఎట్లా ఇంట్లో?
పరిస్థితి ఏంది, ఇప్పుడు దాకైతే ఎక్కలేదు, ఇక ఎక్కే పరిస్థితి ఉంది.
అంటే ఇంట్లో నిత్యావసర సరుకులు అవన్నీ బాగున్నాయా?
ఆ పైన పెట్టుకున్నామండి, పైన పెట్టుకున్నాం. మేము బయటకు వచ్చి ఉన్నాం. ఎక్కువైతే మళ్ళీ దాటలేమని బయటకు వచ్చాం.
ఎవరైనా అధికారులు వచ్చేలా మీ దగ్గర?
ఏమో సార్ తెలియదు, ఇంకా రాలా.
మరికొంతమంది స్థానికులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారండి?
మేము ఉండేది అట్లా చర్చి.
ఏం జరిగింది అసలు?
ఏ నైట్ నైటే వచ్చింది వరద. వాళ్ళు 12 గంటలకు వచ్చింది, స్టార్ట్ అయింది, ఒక గంట అటు ఇటులోనే నిండిపోయింది మొత్తం.
ఎట్లా ఉంది ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది?
ఇటు మా అన్నోళ్ళే అందరూ, మా వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. వాళ్ళు బిల్డింగ్లు ఎక్కారు, వాళ్ళ కింద కూడా దిగడానికి లేదు. మరి ఏ రిస్క్ టీం కూడా రాలే. మరి వాళ్ళకి తినడానికి ఎట్లా చేస్తారో ఏం చేస్తారో అర్థం కావట్లేదు.
మొత్తానికి భారీ వర్షాలు, దాని తర్వాత వరదలకు సంబంధించి అధికారులు మొత్తం వరదలు ముంచెత్తిన తర్వాత మేల్కొన్నారు, ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారని చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఇప్పుడిప్పుడే రంగప్రవేశం చేసి కొంతమంది సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరికొంతమంది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి సాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో నెలకొంది. ఒకవైపు ఇది ఈ విధంగా ఉంటే, మరోవైపు మాత్రం ప్రతి పంట, వరి పంట పూర్తిగా నష్టపోయిందని చెప్పేసి రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుమాముల మార్కెట్కు కొన్ని వేల క్వింటాళ్ల పత్తి తరలించినా కూడా దాన్ని కొనడంలో అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించడం మూలంగా పత్తి పంటకు కూడా తీవ్రంగా నష్టం వాటిందని చెప్పేసి రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒక్క తుఫాన్, కేవలం ఒకే ఒక మోంతా తుఫాన్ కారణంగా వరంగల్ జిల్లా మాత్రం చిగురుటాకులా వణికింది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే జనగామ జిల్లాలో 25 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. హన్మకొండ జిల్లాకు సంబంధించి భీమదేవరపల్లిలో కూడా 25 సెంటీమీటర్లు, వర్ధన్నపేట 26 సెంటీమీటర్లు, ఇలా 25, 30, 33 సెంటీమీటర్లు, సంగెంలో 27 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదవడం కారణంగా కూడా పూర్తిగా ఒకవైపు రైతులు ఆందోళన ఉన్నారు, దాంతోపాటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కానీ ఇప్పటి వరకు మాత్రం ఒక్క అధికార పార్టీ ఎమ్మెల్యే సంబంధించి ఒక్కరు కూడా లోతట్టు ప్రాంతాల్లో పర్యటించలేదు, మాకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు మాత్రం చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9 TV, Warangal.